అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్జింగ్ జెల్

ನೋವು ಸಾಲ ಪಂಚು ಹ್ಞೂ ರಮೇಶ್ ಹಾಸ್ಪಿಟಲ್ ಎಷ್ಟು ಪದೇ ಮಂದಿ ರಾಶಿ ಚೆನ್ನಾಗಿ ನಾ ದರ ಡಬ್ಬ ಅಟೂ ರೂರು ರೋಜ್ಲ ಅಟ್ಟಾಗಿ ಸಾಲಿ ದರ ಆಗೇಶ್ ಪದೇವಂದ ಮೊದಲು ಮಂದಿ ಆಡ್ತಾ ರೈತರು ದಗ್ಗು

చల్లిపోదు నా సార్ ఎందుకని అంత కఠినంగా తయారండి పనికి వెళ్ళలేదండి నా ఏం బాగా నిమ్మొచ్చు అన్న కొడుకులు చేసుకుంటా అలాంటి అలా మా అమ్మమ్మ నాన్న నేను చూసి నా దగ్గరే నా దగ్గర తెచ్చిపోతే నా కొడుకు ఏం చేసేది నన్ను కొట్టి వాళ్ళు కొట్టి నా మాట వచ్చింది పనికి వెళ్తులేదండి

వాళ్ళ అంటలే వాళ్ళ కాడి వెనక నిర్ణయించుకున్నారు మా తాత చేసేత్తాడు బతికే బతుకుతాడు అప్పుడు కలిసినప్పుడు మీకడితో బానే ఉండేది మనవాళ్ళు బాగుండేది అప్పుడు బానే ఉండేది ఒక్కడే కొడుకు అందుకే ఒక్కడే ఒక కొడుకుని ప్రేమతోటి అన్ని ఏదంటే అది కాడికి అన్ని పెంచా మొత్తం పెంచా లేదంటే అది ఏం చదివిచ్చావు పెద్ద చదువు ఇచ్చావు పెళ్ళి చేసాం పెంచా ఆయన సరిపోతాడు పాలు కడబుట్టింది కేసు పెట్టకూడదా కేసు పెట్టదు చూడు పెడితే మీ బయటికి వెళ్ళామంటారు తండ్రి కొడుకు మీద కేసు పెట్టారు అంట అంటారా ఎంత ప్రేమ ఏంటండి బాబు మీరు కొట్టినాక కూడా నీ కొడుకు కేసు పెడుతుంది అని ఎంత ప్రేమ మీకుంది పెట్టలేదండి అక్కడ పోలీసు ఆయన ఉండడు కేసు పెట్టాను మరి మామలు కొద్ది పంపించాడు కనీసం తండ్రి బతికుండా లేడని పట్టించుకోవట్లేడు అసలు రాట్లా మీరేమో కొట్టినప్పటికీ కోడలు కొట్టినప్పటికీ ప్రేమ నాకు బాధపడుతుంటారా మామూలు బాధ కాదు ఇంత వచ్చినప్పుడు అలా అన్ని గుర్తొస్తుంటాయి ఎలా ఎత్తుకుని పెంచినావు ఏం చేసినావు ఏం పడుతుంది కొనిచ్చి పెంచి బట్టలు కొనిచ్చి చిన్నప్పుడు నా మీద ప్యాస్ పోసేవాడు అయినా నేను తానం చేయించి వాళ్ళ అమ్మ జరగకుండా నాకు భార్య చచ్చిపోయింది భార్య చచ్చిపోయినా కానీ చదివించే పెళ్లి చేశారు బుడి చాకరీ చేసి అయినా సరే కుట్టి ఈ సైకి ఈ సైకి అంతా చేయరు బుట్టాడండి

అన్నాను పెంచాను చదివించాను పెళ్లి చేశాను బాధ్యత అయిపోయింది చంపే చేయండి ఈ వృద్ధాశ్రమంలో ఒక్కొక్కరిది ఒక్కొక్కరి దీని అందరూ ఉండి ఎవరు లేక ఉంటాయి ఈ ఆశ్రమంలోనే మిగతా వారే కుటుంబ సభ్యులు అనుకుంటూ యొక్క సుష్మారావు గారి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్నారు ఇక్కడే బాగుంది సంతోషంగా ఉంది కానీ కుటుంబ సభ్యులు గుర్తొచ్చినప్పుడే బాధ అవుతుంది కానీ ఏం చేస్తాం చివరి దశలో ఉన్నాం వృద్ధాప్యంలో ఉన్నాం దాతోని సర్దుకుపోవాల్సింది అంటున్నాడు మరీ ఇచ్చిన పరిస్థితి అయితే కన్న కొడుకు కన్న కొడుకు అతి గారాభంగా ఎత్తుకొని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పిల్లలు కనేంత వరకు కూడా జాగ్రత్తగా చూసుకున్న తండ్రిని తండ్రి అటువంటి తండ్రి కొడుకు కొట్టడం అంతేకాకుండా కోడలు కొట్టడం ఇవన్నీ చేసేసి వాళ్ళతో వృద్ధాప్యంలో పనికి చేయడానికి పనికి రావడం బతికేందుకని చెప్పేసి అవమానించడంతో ఆయన మనస్తాపన చెంది చేస్తామనికొచ్చినాడు ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ గతంలో కూడా చాలామంది ఉన్నారు కొద్దిమంది అనారోగ్య కారణాలతో మరణిస్తే మాధవ్ గారే స్వయంగా అంత్యక్రియలు చేసి తనే తలకూరు పెట్టిన సందర్భాలు ఉన్నాయి మొత్తం మీద అయితే వీళ్ళంతా ఎవరూ లేకున్నా అందరూ ఉన్నట్లు వీళ్ళు వీళ్ళే కుటుంబ సభ్యులుగా Entonces, two నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ